సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో సిద్దిపేటకు వెళ్లే హైవే రోడ్డును ఆనుకొని ఉన్న మొండిచింత కాలనీలో దాదాపు రెండు సంవత్సరాలుగా బస్సులు ఆపటం లేదని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపాదికన చర్యలు చేపట్టి రిక్వెస్ట్ బస్ స్టాప్ ఏర్పాటు చేయాలని కోరారు. అదేవిధంగా మిషన్ భగీరథ నీటి సరఫరా చేయాలని, వీధి లైట్లు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి మొండిచింత దగ్గర రిక్వెస్ట్ బస్ స్టాప్ను తీర్చాలి, మొండిచింత ప్రజల ఇబ్బందులను తొలగించాలి, మొండిచింత దగ్గర ప్రజల ఇబ్బందులను ఏర్పాటు.
మాకు నలభై ఏళ్ళు అవుతుంది, ఇక్కడ బస్సు ఆపుతలేరు. నీ ఇంటికన్నా దించన్నా, నీ బస్ స్టాండ్లో దించన్నా, నీ ఇంటికన్నా దించన్నా అంటున్నా బస్ ఆయన. మళ్ళీ ఇప్పుడు మాకైతే సాయం చేయాలి. మా నల్ల నీళ్ళు, కరెంటు, కంట్రోల్ షాప్ లేదు మాకు. ఇక్కడ కాళ్ళ నొప్పులు ఉన్నాయి మాకు, నడవందుకు సుధా తాళ తిప్పలు ఉన్నది. ఏర్పాటు చేయాలి.
కాలనీ మేము ఇప్పుడు నలభై సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉన్నాం. మేము మాకు ఇక్కడ వచ్చేటందుకు పోయేటందుకు బస్సులు ఈ వరకు ఆపుదురు. ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు బస్సు ఆపుతలేరు. మాకు ఏమంటారు బస్సు, అయ్యో మేము రాత్రి పది అయినా పదకొండు అయినా బస్సు ఆపమంటే ఏమంటారు అంటే బస్ స్టాండ్లో దిగమ్మంటారు. మేము బస్ స్టాండ్ దిగి మళ్ళీ మేము రిటర్న్ రావాలంటే మాకు ఇబ్బంది అవుతుంది అన్న, జర్ర ఆపమని ఎంత ఇబ్బంది ఎంత బాధపడ్డా కానీ ఆపుతలేరు వాళ్ళు. వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ బస్ స్టాప్ లేదంటారు. మళ్ళీ ఏమంటారు అంటే అమ్మ ఎందుకు వస్తున్నావు, బస్ స్టాండ్లోనే ఉండు, ఆడనే దిగి ఆడనే ఉండమ్మా, ఎందుకు వస్తున్నావు నువ్వు, బస్ ఎందుకు ఎక్కినావు అని అంటారు. మాకు మాకు ఇలాంటి ఇబ్బంది ఉన్నది ఇక్కడ మాకు.
మొండిచింత కాలనీ గత నలభై ఏళ్ల నుంచి ఇక్కడ కాలనీ నివాసులు ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు ఇక్కడ మొండిచింత కాలనీకి నలభై యాభై ఇండ్లు ఉన్నాయి.